లంబాడిపేట వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం భక్తి భావనకు నిదర్శనమని టీఆర్ఎస్ నాయకులు అభిషేక్ నాయక్ అన్నారు, శనివారం లంబాడిపేటలో లంబాడిపేట వినాయక చవితి మహోత్సవ నిర్వాహకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అభిషేక్ నాయక్ హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఆంధ్ర అనే భేదం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు తనను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని తెలిపారు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని అన్నారు, ఈ కార్యక్రమంలో బంజారా సంఘ నాయకులు Murali Naik, T Minor Babu, D Ravinder Naik, R Madhu, D Durga Naik, T Seenu Naik, D Ramesh, D Rajender Naik తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజల అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు.
జై సేవాలాల్. ఈరోజు నా పేరు అభిషేక్ నాయక్ ఇస్లావత్. నేను హైదరాబాద్ నుంచి ఈరోజు ఇంత దూరం రావడం జరిగింది. ఈరోజు విజయవాడకు వచ్చిన తర్వాత ఇక్కడ మన లంబాడిపేట వినాయక చవితి సందర్భంగా లంబాడిపేట గ్రామవాసు తండవాసులు, విజయవాడ ప్రాంతీయులు నన్ను తెలంగాణ నుంచి ఒక లంబాడి బిడ్డ ఎదుగుతున్నాడు, మన వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలని చెప్పి అంత దూరం నుంచి మన వాళ్ళకి మనం సపోర్ట్ చేసి రప్పియాలి ఇక్కడికి అని చెప్పి నన్ను అంత దూరం నుంచి పిలిచిన ప్రతి ఒక్కరు అన్న అన్నగారికి, మురళి అన్న గారికి కానీ, మన మహేందర్ అన్న గారికి కానీ, మదన్న గారికి కానీ, దుర్గా అన్న గాని కానీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు అన్న.
గారు, బాబు గారు, దుర్గా
నన్ను ఇంత దూరం ఒక ఒక గిరిజన బిడ్డని ఎదిగి ఎదిగే క్రమంలో పిలిచి ఇంకా మనోడు ఇంకా ముందరికి వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, మీరు తెలంగాణ అయి ఉండొచ్చు, మేము ఆంధ్ర అయి ఉండొచ్చు, ప్రాంతీయ భేదాలు ఏవి లేకుండా కూడా మన బిడ్డ ప్రతి మన బిడ్డ మన మన అందరి బిడ్డ ఎదగాలని చెప్పేసి నన్ను నా నా గెలుపు కోసం ఆశిస్తూ నన్ను ఇంత దూరం పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అందరికీ ఇంత దూరం వచ్చినందుకు మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ వినాయక చవితి లంబాడిపేట వినాయక చవితి ఉత్సవాలు జరుగుతుంది. దీనికి ఈ ఉత్సవానికి మేము మా కులస్తులైన మా బాలాజీ గారిని పేరున అభిషేక్ నాయక్ గారిని ఇవాళ ఈ వినాయక చవితి ఉత్సవానికి హైదరాబాద్ నుంచి ఆయన మా మా పిలు మా పిలుపుకి ఒక ఆహ్వానానికి ఆయన ఎన్నో పనులున్నా ఆ కార్యక్రమాలన్నీ పక్కన పెట్టుకొని మన కులస్తులు పిలిచారని చెప్పి ఎంతో మమ్మల్ని గౌరవిస్తూ ఇక్కడ వచ్చినందుకు ఆయనకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
అభిషేక్ నాయక్
అలాగే మా కులస్తులు ఎక్కడెక్కడున్నా అందరూ ఇలాగే ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితి ఎంతో ఘనంగా చేసుకుంటూ మా కులస్తులందరినీ పిలిచి ఈ పండుగని వేడుకని ప్రతి సంవత్సరం వైభవంగా చేసుకుంటామని కోరుకుంటున్నాం.
మురళీ నాయక్ అండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వినాయక చవితి పండగ చేసుకుంటూ ఉంటాము. ఇవాళ తెలంగాణ నుంచి మా బాబు అభిషేక్ అభిషేక్ నాయక్ గారిని మేము ఆహ్వానించాం.
అభిషేక్ నాయక్.
బాబు మీరు రావాలని చెప్పేసి మా లంబాడి తండాలు మనకి ఎలాగుంటుందని మన కల్చర్ చూపిద్దామని చెప్పేసి వచ్చాము. అలాగే మాకు మేము చెప్పంగానే మాకు ఇక్కడికి వచ్చి మా యొక్క వినాయక చవితి పండగకి హాజరైనందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము.
అలాగే మా బంజారా సోదరులు ఎక్కడున్నా సరే మా అభిషేక్ నాయక్ యువకుడు అందరికీ అన్ని ఊర్లో కూడా ఆంధ్ర తెలంగాణ సంబంధం లేకుండా మా బంజారా అయితే ఎక్కడున్నారో మొత్తాన్ని అలాగే మా దగ్గరికి ఎలా అయితే ఆహ్వానంగా వచ్చాడు పిలవగానే అన్ని కమ్యూనిటీ మా క- లంబాడి కమ్యూనిటీ మొత్తాన్ని కలుపుకొని ఇంకా ముందుకు వెళ్ళాలని, ముందు ముందు మంచి పదవులు పొందాలని చెప్పి ఆ వెంకటేశ్వరుని మనసారా కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.